నువ్వు ఏదడిగినా ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు ఈ సంగతి ఎంతమంది జ్ఞానవంతులకు అర్థమైంది? చేతులు ఎత్తితే సంతోషపడతా, ఆనందం. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఎగస్ట్రాలు చేయరాదు, అంతా మనమే డీల్ చేసుకునేటట్టు ఓవర్ యాక్షను చేయరాదు. పసిబిడ్డలాగా ప్రతిదానికి నువ్వే దిక్కు నాయన అనుకుంటా. దిక్కిక నీవే చక్కగా రావే, దిక్కిక నీవే చక్కగా రావే, మికిలి మ్రోకుదు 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 నీ చరణములే నమ్మితి నమ్మితి నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. స్తోత్రం. ఆయన పాదాలు పట్టుకొని తెలీదు, చేతకాదు అయ్యా, ఏదైనా నువ్వు నేర్పాలయ్యా, నువ్వు బలమియ్యాలయ్యా, నువ్వు శక్తి ఇయ్యాలయ్యా, నువ్వు నిలబెట్టాలయ్యా అని నాయన పాదాలు పట్టుకొని గోజాడితేనే మనం కాపాడబడతాం. ఇప్పుడు చూడండి, అంతకుముందు అబ్బో నా మాటలు మామూలు మాటలు కాదు, నేను బాగా మాట్లాడుతున్నాను ఫీలింగ్ పోయింది. ఏమయ్యా నువ్వా ఫరోతో మాట్లాడి వాళ్ళని తెద్దుగానంటే నాకు మాట్లాడుండేదేవా, నాకు నత్తి అయితే నోటి మందం అయ్యా రాదు, నత్తి కూడా అలా నోటి మాంద్యము గలవాడను మందంగా మాట్లాడతాను. వెంటనే అహరోన్ని ఇచ్చాడు. తర్వాత ఏమన్నాడు? వాళ్ళు నా మాట వినరు అంటే ఏమన్నాడు? నేను వాళ్ళు నీకు లోబడేటట్టు చేస్తాను, నువ్వు వాళ్ళని తీసుకొస్తావు, ఇక్కడ ఆరాధిస్తావు అన్నాడు. అయిపోయిందా? మళ్ళీ ఏమన్నాడు? ఆయన పేరేమని అడుగుతారు, ఎందుకంటే నన్నే నిన్ను నిన్ను మా మీద తీర్పరిగా ఎవడు నియమించాడని అడిగిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు మహానుభావులు. ఏం చేద్దాం, కడుపులో మండి కూడా మళ్ళీ వాళ్ళని కాపాడాలని బతికుండా టెస్టులో రెండో టెస్ట్లో పాస్ అయ్యాడు. వాళ్ళని కాపాడదామని పోతే కీడు చేశారండి, దొరికేటట్టు ప్రచారం చేశారు, ఇతనే చంపిందని. మనం చేస్తామా మళ్ళీ వాళ్ళకి మేలు చేస్తామా? ఒరే వీడికి మేలు చేద్దామని నేను చూసి వీడు నన్ను పోలీసులు పట్టించేటట్టున్నాడు దుర్మార్గుడు. పొరపాటును వాడికి చేయం, ఇంకెవడికి చేయం, చేయబుద్ధి కాదు. కానీ మోషే అక్కడ పాస్ అయ్యాడు. నెంబర్ 1, ఐగుప్తు ఘనతని విసర్జించడానికి ఇష్టపడ్డాడు, అక్కడ పాస్ అయ్యాడు. నెంబర్ 2, మేలు చేసే వాళ్ళకి కీడు చేసినటువంటి పరిస్థితి వాళ్ళ దగ్గర ఉంది, ఆ నైజం. అలాంటి వ్యక్తులని తెలిసి కూడా మళ్ళా వాళ్ళ కోసం సిద్ధపడ్డాడండి.
అర్థమైందా? వాళ్ళు డేంజర్ మనుషులని తెలిసి కూడా ఆ హృదయంలో భారం, వాళ్ళు నాకు మంచి చేశారా చెడ్డ చేశారా కాదు, వాళ్ళని బయటికి తెచ్చేస్తా తర్వాత సంగతి తర్వాత. తన జాతి మంచిదా చెడ్డదా కాదు, ఆ జాతిని విమోచించాలి. అందుకు నడుం కట్టాడండి. ఆ తీర్మానాన్ని రద్దు చేసుకోవాలా. వాళ్ళకి హెల్ప్ చేసే విషయంలో వాళ్ళ బుద్ధిని చూడాల. కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నా, ఇరుగు పొరుగులు చేయాలన్నా, వాళ్ళు మంచివాళ్ళు కదా వాళ్ళకొద్దు అంటారు. చేయాలనే ప్రేరణ నీకు వస్తే, చేయాలనే బుద్ధి నీకు పుడితే వాళ్ళ యోగ్యత అయోగ్యతలు చూడదు, తప్పకుండా హెల్ప్ చేయి. దేవుడు నిన్ను ప్రేరేపిస్తే వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ కాదు, నీ దగ్గర ఉందా, వాడు అక్కర్లో ఉన్నాడా, చేయాలనిపించిందా, చేసేసాయి అంతే. ఎందుకంటే మన యోగ్యతలను చూసి మనకు దేవుడు సాయం చేయలే. మన అయోగ్యులం ఆయన తెలిసి కూడా ఆయన మనకెంతో సహాయం చేశాడు. దేవుని మనసది. మంచివారి మీదను చెడ్డవారి మీదను కూడా సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడు. నువ్వు నేను కూడా అలా చేయబద్దులమై ఉన్నాం. తర్వాత తనకు కీడు తలపెట్టినటువంటి వాళ్ళ కోసం వాళ్ళ మేలు కోరి వాళ్ళకు ప్రయోజనకరంగా ఉండటానికి మోషే ఇష్టపడ్డ టెస్ట్ ఏదైతే ఉందో అందులో అతను పాస్ అయ్యాడు. మనం కూడా పాస్ అవ్వాలని నేర్పుతున్నాడు దేవుడు అక్కడ. నమ్మకత్వం అంటే నాకు దేవుడిచ్చిన భారాన్ని నెరవేరుస్తా, వాళ్ళు నాకు ఎలాగైనా స్పందించని నాకు అనవసరం, నాకు ఈ విషయంలో భారం ఇచ్చాడు నేను చేస్తా, ఇది మనసులో పెట్టుకో. వాళ్ళు నీకు కీడు చేసిన వాళ్ళైనా సరే అక్కర్లో ఉన్నారు, ఆపదలో ఉన్నారంటే తప్పకుండా వాళ్ళకు నువ్వు చేయదగ్గ సాయం చేయి. డైరెక్ట్గా నువ్వు చేస్తే వాళ్ళు స్వీకరించరు అంటే ఇతరుల ద్వారానైనా సరే హెల్ప్ చేయి. తెలుసుకునే నాటికి నీ ప్రేమను తెలుసుకొని పశ్చాత్తాపడి వాళ్ళే మారు మనసు పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేగాని యోగ్యులకే చేస్తానని అనుకోవద్దు. నీవు నేను మనం దేవుని ముందు యోగ్యులం కాదు. నేను చెప్పే మ్యాటర్ క్లారిటీ ఉందా? ఎంతమందికి అర్థమవుతుందండి? రైట్. చాలా వందనాలు ఇంత బాగా కష్టపడి అర్థం చేసుకుంటున్నందుకు.